జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈరోజు కని విని ఎరుగని విధంగా రామరాజ్యం తరపున మేము తీసుకున్న ఈ నిర్ణయం మన హిందూ భక్తులందరినీ ఉత్తేజపరుస్తుంది. కాబట్టి మిత్రులారా, అందరూ మేము చేయబోతున్న ఈ యొక్క RaamaraajyamFoundation తరపున మేము చేయబోతున్న ఈ కార్యక్రమం ఏమనగా, ప్రపంచంలో ఇప్పటివరకు ఎవ్వరూ ఎప్పుడూ వినలేదు రామునికి మాల వేయడం అనేది. ఇది మా రామరాజ్యం తరపున మా గురుగారు సురేష్ మహారాజు గారు మాకు వివరించారు. మాల ఏ విధంగా వేసుకోవాలి, మాల నియమాలు ఏ విధంగా పాటించాలి, దీక్ష ఎలా చేయాలి అనేది ఇన్ డీటెయిల్గా మా గురుగారు వివరిస్తారు. నేను కొంచెం చెప్తాను. పదకొండో తేదీ డిసెంబర్ పదకొండో తేదీన రామమాల స్వీకరణ ఇక్కడే మన రామాలయం టెంపుల్ ముచ్చుకున్న నది తీరాన సంగం మఠ్ నుంచే రామమాల స్వీకరణ జరుగుతుంది. దాని తర్వాత పద పదిహేడో రోజున ఇదే రామ మైదానం నుండి ట్యాంక్ బౌండ్ మీదుగా ayodhya ప్రయాణం. కాబట్టి మిత్రులారా, ఆ రోజు ప్రతి ఒక్క హిందూ మిత్రులు బంధువులు అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా నా యొక్క విన్నపం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.